ఆంధ్ర రాష్ట్రానికి స్వాతంత్ర్యం, స్వాతంత్ర్యం అంటే నా ఉద్దేశం రాష్ట్రం ఏర్పడడం కోసమని ప్రయత్నం చేసి ఆమరణ నిరాహార దీక్ష చేసి పొట్టి శ్రీరాములు గారు శరీరాన్ని వదిలిపెట్టేస్తే ఆయన శరీరం శ్మశానానికి వెళ్లే లోపల దేశభక్తి గీతాలతో శ్మశానంలో కచేరీ చేశారు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. ఏ విజయనగరంలో ఆయన మాధవ కబళం అంటూ అన్నం తిన్నారో ఆ విజయనగర పుర వాసులందరూ పరమ సంతోషంతో ఆయన్ని తీసుకొచ్చి కచేరీ చేయమని అడిగితే, నేను ఏ హనుమ దేవాలయంలో పడుకున్నానో అక్కడే కచేరీ చేస్తానని వేదిక వేయించుకుని విజయనగర పుర ప్రజలందరూ క్రిక్కిరిసిపోయి ఉండగా తంబూరా పట్టుకుని కచేరీ చేశారు. అవి జీవితాలు, అవి స్ఫూర్తిదాయకాలు. ఇప్పటికీ తిరుమల వెడితే ఆయన భగవద్గీత వినపడుతూనే ఉంటుంది. ఇప్పటికీ ఇక్కడ భారతం చెప్పడానికి వస్తే ఆయన భగవద్గీత వినపడుతూనే ఉంటుంది. వాళ్ళు కంఠం చేత అజరామర స్థానమును పొందేశారంతే. ఆయన శరీరం వెళ్ళిపోయింది, ఆయన మాత్రం అలాగే ఉండిపోయారు. వాళ్ళందరూ కష్టాలు పడలేదు, పువ్వులు పరిచిన మంచాల మీద పడుకున్నవారు అని మీరు అనుకోకండి. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి తండ్రి హరికథలు చెప్పేవారు. ఆఖరికి పిల్లల్ని తీసుకెళ్ళి పెడితే పిల్లలు ఏడిచే లోపల హరికథ చెప్పి గబగబా ఇంటికొచ్చి వంట చేసి పిల్లలకి పెట్టి పడుకునేవారు. నెల్లూరులో హరికథ చెప్పడానికి వెడితే పిల్లల్ని ఎలా పోషిస్తావయ్యా, పెద్ద భార్య మరణించారు ఆయనకి అని తన కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు ఒక ఆయన. ఆమె బాలసుబ్రహ్మణ్యం గారి తల్లి. అంత కష్టపడిన కుటుంబంలోంచి పైకొచ్చి ఇంజనీరింగ్ చదువుకుని గంధర్వగానం చేసి ఇప్పటికీ ఏడు పదుల వయసులో కూడా కంఠం విప్పితే ఏమి గానం, అవి జీవితాలు. ఎంత వినయం! ఏదో ప్రతి చిన్నదానికి ఏదో ఇంత విభూతి ఉండేటప్పటికి ఎగిరిగిరి పడిపోవడం, అహంకారంతో జీవించడం, ఏమి జీవితాలవి? అలా ఉండకూడదు. కాబట్టి అథవా నేను ప్రతిపాదన చేసేది ఇది అంటే, భగవంతుడు ప్రతివారి యందు ఏదో ఒక విభూతిని ఉంచుతాడు, కొందరి ఎందే ఉంచుతాడు అన్నది అసత్యం. కట్టెలు కొట్టడంలో కూడా నైపుణ్యంతో కొట్టేవాడు ఉంటాడు, ఇల్లు కట్టడంలో కూడా అందంగా కట్టేవాడు ఉంటాడు, తలుపు చెక్కడంలో కూడా అలా చెక్కేవాడు ఉంటాడు. ఎవడి ప్రతిభ వాడిది, ఎవడి రంగం వాడిది, ఎవరినీ తక్కువ అనడానికి వీల్లేదు. ఒక్కొక్క తల్లి చింతపండు పిసికిన చెయ్యి చెయ్యి కడుక్కున్న నీళ్లతో చారు పెడితే అమృతంలా ఉంటుంది. ఆవిడ వంట ఆవిడిదే, మీరు కాదు అని అనలేరు. కాబట్టి ఆ విభూతిని గుర్తించి వృద్ధిలోకి రావాలి తప్ప జీవితాంతం ఉపకరణాలు అడ్డు పెట్టుకుని ఎలా సంతోషిస్తావు? దేవతలయ్యుండి మంచి మాటలు చెప్పవలసిన వాళ్ళు చెప్పకుండా ప్రభాసుని యొక్క భార్య అడిగింది అని ప్రభాసుడు వెంటనే అంగీకరించి ధేనువుని ఎత్తుకుపోవడమే. ఆయన ఎత్తుకుపోయాడు. ఒక్కొక్క సాధన చేత ఒక్కొక్క దృష్టికోణం ఏర్పడుతుంది అని మీతో మనవి చేశా. వశిష్ఠుడు చేసినటువంటి తపశ్శక్తి వలన దివ్య దృష్టి ఏర్పడింది. నువ్వు చెయ్యి, నీకు వస్తుంది.
తప్ప వశిష్ఠుడికి ఉంటుందా అని అడక్కు. అనుమానం ఉంటే నువ్వు చేసి చూడు, నీకు వస్తుందో లేదో చూడు. కాబట్టి తపస్సు చేశాడు వశిష్ఠుడు, బ్రహ్మర్షి అయ్యాడు. కళ్ళు మూసుకుంటే చెప్తాడు ఎక్కడ ఏం జరిగిందో. ముందు తాను వెతకకుండా చేయడు, వెతికి దొరకకపోతే చూస్తాడు. అది ఆయన సాధన. కాబట్టి ఇప్పుడు కళ్ళు మూసుకు చూశాడు, ఏం జరిగిందో తెలిసి. వాళ్ళు ఎదురుగుండా ఉండాలా? ఆయన శక్తి అటువంటిది. కమండలంలో నీళ్లు తీసుకుని శపించాడు, మీరు ఏడుగురు కూడా భూమి మీద పుట్టండి అన్నాడు. మానవ స్త్రీ యందు జనించండి అన్నాడు. ఎవరు చెప్తున్నారు ఈ మాటలన్నీ? గంగమ్మ శంతన మహారాజు గారికి చెప్తోంది. ఎందుకు తాను ఏడుగురు కొడుకుల్ని గంగలో పడేసిందో, ఎనిమిదవ వాడిని పెంచి పెద్ద చేస్తానంటోందో పూర్వవృత్తాంతం చెప్తోంది. ఆ ఏడుగురు ఆయన కాళ్ళ మీద పడ్డారు. పడి అన్నారు, మేము చేసిన తప్పు ఎక్కువ లేదు, ఈ ఎనిమిదవ వాడున్నాడే ఈయన అసలు ధేనువుని అపహరించిన వాడు, మేము ఏడుగురం సహకరించాం, కాబట్టి మాకు ఆయనతో సమానంగా శిక్ష వేస్తే ఎలా, మాకు శిక్ష తగ్గించండి అన్నారు. న్యాయం అంత బాగా ఆలోచించారు ఆ రోజుల్లోనే తీర్పు చెప్పేటప్పుడు. కోపానికి వశపడడం వేరు, కోపానికి వశపడకుండా ఆలోచించడం వేరు. తప్పెక్కడ జరిగిందో తప్పుకి శిక్ష వేశాడు. ఇందులో ఒక విచిత్రాన్ని మీరు గమనించండి. శిక్ష వేయబడుతున్న వాళ్ళు ఎవరు? దేవతలు. వేస్తున్న వాళ్ళెవరు? మనుష్యులు. వశిష్ఠుడు మను మనుష్యులు, వసువులు దేవతాగణాలు. దేవతల్ని నరుడు శపిస్తున్నాడు. ఎందుకు? ధర్మం తప్పితే ఒప్పుకోవాల. ఏది ప్రధానం? ధర్మమే ప్రధానం. ఆ ధర్మం తప్పితే అంగీకరించాల.